భగవద్గీత 12వ అధ్యాయ పారాయణ ఫలితం: దివ్యశక్తి, మోక్షరూప సద్గతి. పూర్వకాలంలో కొల్హాపురం అనే పట్టణంలో ఒక రాజకుమారుడు ఉండేవాడు. అతను ఆ పట్టణాధిపతి బృహద్రథ మహారాజు కుమారుడు. ఆ రాజకుమారుడు మహాలక్ష్మీదేవిని నిత్యం భక్తిపూర్వకంగా ప్రార్థించేవాడు. ఒకరోజు అతని భక్తిని చూసి శ్రీ మహాలక్ష్మీదేవి ప్రత్యక్షమై, బిడ్డా, నీకేమి వరం కావాలో కోరుకో అని అనుగ్రహ భావంతో పలికింది. అప్పుడు రాజకుమారుడు నమస్కరించి ఇలా అన్నాడు: తల్లి, నా తండ్రి బృహద్రథుడు అశ్వమేధయాగం చేస్తున్నాడు. కాని మధ్యలో వ్యాధి వలన మరణించాడు. ఆయన మృతదేహాన్ని తైలద్రావకంలో భద్రపరిచాను. యాగాన్ని పూర్తి చేయడానికి కావలసిన యాగాశ్వం కనిపించడం లేదు. ఆ అశ్వం దొరికితే నా తండ్రి యాగాన్ని పూర్తి చేసి పితృ రుణాన్ని తీర్చగలను. దయచేసి అనుగ్రహించు. అప్పుడు దేవి చిరునవ్వుతో చెప్పింది, ఈ ఆలయ ద్వారం దగ్గర ఉన్న సిద్ధ సమాధి అని బ్రాహ్మణుడి సహాయం తీసుకో, నీ కోరిక నెరవేరుతుంది అని చెప్పి అదృశ్యమైంది. రాజకుమారుడు వెంటనే ఆ బ్రాహ్మణుని వద్దకు వెళ్లి వేడుకున్నాడు. సిద్ధ సమాధి బ్రాహ్మణుడు దేవతలను ప్రార్థించి పిలిచాడు. ఆయన ఆజ్ఞతో ఇంద్రుడు దొంగిలించిన యాగాశ్వమును దేవతలు తిరిగి తీసుకొచ్చారు. దాన్ని చూసిన రాజకుమారుడు ఆశ్చర్యంతో అన్నాడు, మహాత్మా, మీ దివ్యశక్తితో మీరు దేవతలను కూడా శాసించి అశ్వమును తెప్పించారు. దయచేసి నా తండ్రిని కూడా బ్రతికించండి. సిద్ధ సమాధి బ్రాహ్మణుడు అలాగే అని చెప్పి బృహద్రథ మహారాజు శరీరంపై అభిమంత్రించిన జలాన్ని చల్లాడు. వెంటనే మహారాజు నిద్ర నుండి లేచినట్లుగా లేచి కూర్చున్నాడు. జరిగిన సంగతిని తెలుసుకున్న బృహద్రథుడు ఆనందంతో బ్రాహ్మణునికి నమస్కరించి, మహాత్మా, ఈ దివ్యశక్తికి మూలం ఏమిటి అని ప్రశ్నించాడు. అప్పుడు సిద్ధసమాధి సమాధానమిచ్చాడు. రాజా, నేను ప్రతిరోజు భగవద్గీత 12వ అధ్యాయం పారాయణం చేస్తాను. దానివల్లే నాకు ఈ శక్తి కలిగింది. అనంతరం బృహద్రథుడు అశ్వమేధయాగాన్ని పూర్తి చేశాడు. రాజు, రాజకుమారుడు ఇద్దరూ సిద్ధ సమాధి వద్ద భగవద్గీత 12వ అధ్యాయాన్ని నేర్చుకుని నిత్య పఠనం చేశారు. దానివల్ల వారందరూ చివరికి వైకుంఠ ప్రాప్తి పొందారు.